ఒక పచ్చని అడవిలో ఒక పెద్ద ఏనుగు ఉండేది. ఏనుగు చూడడానికి చాలా భారీగా, బలవంతంగా ఉండేది. కానీ అది ఎప్పుడు మౌనంగా, ప్రశాంతంగా తన పని చేసుకునేది. అది ఇతర జంతువులతో ఎక్కువగా మాట్లాడేది కాదు. ఎవరికీ అడ్డు చెప్పేది కాదు. దాని మౌనం కారణంగా అడవి జంతువులు దాని బలాన్ని గుర్తించకుండా ఏనుగును పిరికి దానిలా చూసేవారు. అదే అడవిలో ఒక చురుకైన నక్క కూడా ఉండేది. నక్క చాలా తెలివైనది. దానికి ఏనుగు మౌనం అస్సలు నచ్చేది కాదు. ఒకరోజు నక్క ఏనుగుని చూసి నవ్వుతూ ఇలా చెప్పింది.
ఓహో ఏనుగా, ఈరోజు దారిలో ఉన్న ఈ చిన్న కొమ్మను కూడా దాటుతున్నావా? నీకు అంత బలం ఉంది కదా, దాన్ని ఒక తన్ను తంతే పక్కకు పోతుంది కదా. కానీ నువ్వు మాత్రం మెల్లగా దాటుతున్నావు. బలం ఉండి కూడా దాన్ని ఉపయోగించుకోకపోవడం దేనికి? అసలు నీకు ఇంత బలముండి కూడా వృధానే
అని ఎగతాళిగా నక్క ఏనుగుతో మాట్లాడింది. కానీ ఏనుగు ఏమీ మాట్లాడకుండా కేవలం చిరునవ్వు నవ్వి తన దారిన వెళ్ళిపోయింది. ఏనుగు వెళ్ళిపోయిన తర్వాత నక్క తనలో తాను ఇలా అనుకుంది.
పెద్ద శరీరం ఉంటే ఏం లాభం, ఉపయోగించలేని బలం వ్యర్థం. నేను చూడు, నాకు అంత బలం లేకపోయినా నా తెలివితో అయినా ఈ అడవికి నిజమైన శక్తిని ఇస్తున్నాను
అని గర్వంగా తన గురించి తాను అనుకుంది. ఒక రోజు అడవికి పెద్ద సమస్య ఎదురయ్యింది. అడవిలో వెళ్ళే దారి మధ్యలో ఒక పెద్ద బండరాయి పడింది. దాంతో జంతువులకు ఆహారాన్ని తెచ్చుకోవడం కోసం ఆ దారిని దాటి వెళ్ళాలి. కానీ మధ్యలో బండరాయి పడడం వలన జంతువులు ఆహారం తెచ్చుకోవడం కుదరడం లేదు. దాంతో జంతువులన్నీ చాలా బాధపడ్డాయి. వారికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. జంతువులన్నీ కలిసి ఎంత ప్రయత్నించినా ఆ రాయిని కదపలేకపోయాయి. అందరూ చాలా నిరాశ చెందారు. అప్పుడు నక్క ముందుకు వచ్చి ఇలా చెప్పింది.
నేను నా తెలివితో ఈ సమస్యను పరిష్కరిస్తాను
అని నక్క రాయిని కదపడానికి చాలా కష్టపడి ప్రయత్నించింది. కానీ రాయి చాలా బరువైనది. నక్క తెలివి మరియు తన చిన్న శరీరం ఆ రాయి ముందు ఏమాత్రం పనికి రాలేదు. నక్క చాలా అలసిపోయింది. చివరికి తన ప్రయత్నాన్ని ఆపేసింది. జంతువులన్నీ నిరాశగా చూస్తుండగా మౌనంగా ఉండే ఏనుగు మెల్లగా రాయి దగ్గరకు వచ్చింది. అప్పుడు ఏనుగును చూసి నక్క మళ్ళీ ఇలా ఎగతాళి చేసింది.
ఏంటి ఏనుగు, నువ్వు ఏం చేయగలవని వచ్చావు? నా తెలివికే సాధ్యం కానిది నీ మౌనానికి, నీ పిరికితనానికి సాధ్యమవుతుందా?
అని ఎటకారంగా చెప్పింది ఏనుగుతో నక్క. ఏనుగు ఏమీ మాట్లాడలేదు. అది ఆ రాయిని జాగ్రత్తగా పరిశీలించింది. అది తన తొండంతో రాయి చుట్టూ ఉన్న పట్టును పరీక్షించింది. సరైన కోణాన్ని లెక్కించింది. అనంతరం ఏనుగు తన పూర్తి శక్తిని వినియోగించి ఒకసారిగా తొండంతో రాయిని చుట్టి దాన్ని గట్టిగా తోసింది. ఆ బండరాయి మెల్లగా కదిలి పక్కకు దొర్లిపోయింది. దాంతో అడవి మొత్తం సంతోషంతో నిండిపోయింది. జంతువులన్నీ సంతోషంతో ఏనుగుకు కృతజ్ఞతలు చెప్పాయి. నక్క తను చేసిన ఎగతాళికి సిగ్గుపడింది. నక్క ఏనుగు దగ్గరికి వచ్చి ఇలా చెప్పింది.
ఏనుగు, నన్ను క్షమించు. నీ మౌనం మరియు ఓర్పు నీ బలానికి నిదర్శనమని నేను గుర్తించలేదు. పని చేయకుండా మాట్లాడే నా ఉత్సాహం కంటే పని పూర్తయ్యే వరకు వేచి ఉండే నీ నిశ్శబ్దం గొప్పదని నాకు అర్థమయ్యింది.
అని నక్క తాను చెప్పిన మాటలకు ఏనుగుని క్షమించమని కోరింది. ఏనుగు మొదటిసారిగా ఇలా మాట్లాడింది నక్కతో. మాట్లాడడం మంచిదే నక్క, ఆలోచనలు పంచుకోవడం కూడా మంచిదే. కానీ నిజమైన బలం కేవలం ఉపయోగం కోసం దాచుకునేది కాదు. నా నిశ్శబ్దం, నా పరిశీలన ఆ బలాన్ని సరైన సమయానికి, సరైన అవసరానికి మాత్రమే ఉపయోగించాలనుకుంటున్నాను. నాకు కూడా మాట్లాడాలని ఉంటుంది, కానీ మీరు చెప్పే కొన్ని మాటలు నన్ను చాలా బాధ పెడతాయి. అందుకే నేను ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా నా పని నేను చేసుకుంటాను. తెలివి మరియు బలం రెండు అహంకారం కోసం కాదు, అవసరం కోసం మాత్రమే వాడాలి అని ఎంతో ప్రశాంతంగా తనలో దాచుకున్న విషయాలనన్నీ నక్కతో మరియు మిగిలిన జంతువుల ముందు చెప్పింది. అప్పటి నుండి నక్క అనవసరంగా మాట్లాడడం మానేసి ఏనుగును గౌరవించడం మొదలుపెట్టింది. అలాగే అడవిలో ఉన్న జంతువులన్నీ ఏనుగును గౌరవిస్తూ అందరూ కలిసిమెలిసి మంచిగా స్నేహంగా ఉండడం ప్రారంభించారు. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, నిజమైన శక్తి ప్రదర్శనలో ఉండదు. అది సరైన సమయానికి, సరైన అవసరానికి ఉపయోగించే నిశ్శబ్ద సామర్థ్యంలో ఉంటుంది. తెలివి మరియు బలం రెండు అహంకారానికి కాకుండా సమాజ అవసరాలకు మాత్రమే ఉపయోగించాలి. అప్పుడు సమాజం మరియు అందరూ సంతోషంగా ఉండగలుగుతారు. True strength is not in display, but in the silent potential used only at the right time for the right need. Both wisdom and power should be used for the greater good, not for the arrogance. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.